దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా నిండు వందనాలు శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. అయితే ఈ దినము జనవరి ఫిఫ్త్ అనేటువంటిది నా జీవితంలో ఒక మరిచిపోయినటువంటి దినంగానే మిగిలిపోతుంది. ఎందుకంటే ఈరోజు నేను దేవుని యొక్క మహాకృపను బట్టి జనవరి ఐదవ తారీఖున పుట్టడానికి దేవుడు కృప అనుగ్రహించారు. అయితే చాలామంది నాకు విష్ చేయడం, చాలామంది నా కొరకు ప్రార్థించడం అనేటువంటిది నేను విన్నాను. వారిని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. నా కోసం అయితే ప్రార్థన చేయండి. అయితే యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి పుట్టినరోజుని కూడా మన ఆత్మీయ తల్లి, నా అంటే బావద్దు, మనందరి ఆత్మీయ తల్లి దగ్గర సంతోషం గారి దగ్గర నేను జరిగించుకోవడం అనేటువంటిది, జరపడం అనేటువంటిది ఒక ఆనవాయితీగానే వెళ్ళిపోతూ ఉంది. గనుక అమ్మగారి ఇంటికి రావడం అయితే జరిగింది. ఆవిడతో కొంత సమయాన్ని కేటాయించి ముందుకు వెళ్ళడానికి అయితే ఇష్టపడతా ఉన్నాను. నా కొరకైతే ప్రార్థించవలసి నేను కోరుతున్నా. మరొకసారి చెప్తా ఉన్నాను, ఎన్నో సంవత్సరాలను పూర్తి చేసుకుని మరొక నూతనమైనటువంటి సంవత్సర దయా కిరీటాన్ని నాకు అనుగ్రహించిన నా దేవుడికే మహిమ కలుగునుగాక. కాబట్టి ఆలస్యం అయితే చేయను. అమ్మగారు ఉన్నారా లేదని చెప్పి చెక్ చేయడానికి అయితే వచ్చాను. అయితే ఉన్నారనేటువంటి విషయం అయితే తెలియజేయబడింది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా వాడి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. ఏమైంది?
అమ్మా చచ్చిపోయి ఇక్కడ మంచం తోడెట్టుకొచ్చారు, మంచం తోడెట్టుకొచ్చారు.
ఏమైంది?
ఒకటి రచనాలు
చనిపోదువా? దేనికి?
ఈ రచనాలు కేగినందుకు శుక్రవారం నాడు, శుక్రవారం నాడు రాత్రి.
ఎప్పుడు ఎప్పుడైనా? అవునా? మరి ప్రతి సంవత్సరం నీతో పాటుగా నేను పుట్టినరోజు జరుపుకుంటాను కదా, అందుకోసం దేవుడు బతికించి ఉంచాడు. ఇంకానే
ఎందుకు అలా దండం పెట్టుకుంటా ఉంటున్నాను ఎగినందుకనే?
ఇంకా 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 అనేక మందికి they they ఇంకా అనేక మందికి దేవుని సువార్తను ప్రకటించాలి.
ఎవరు చూస్తారు? ఇన్ను ఇన్నుడికి నీళ్ళు వచ్చి వాళ్ళు ఉండాలి కదా. అప్పుడు
ఇంకా అనేక మందికి దేవుని సువార్తను ప్రకటించాలి. అనేక మందికి సాక్షార్థమైనటువంటి పాత్రగా మీరు వాడబడాలి. కాబట్టి ఇంకా బతుకున్నారు, ఇంకా అంతకంటే ఏంటి?
బతికే ఉంటున్నాను, బతికే ఉంటున్నాను.
మరి నాకు చిన్న ప్రార్థన చేస్తే నేను వెళ్తాను.
నాకు నేనే నేనేం చేయనమ్మా, నాకు చెయ్యమ్మా, నాకు కొంత నాకు చెయ్యి నువ్వు.
నా పుట్టినరోజు కదా. నేను చేస్తాను, నువ్వు నాకు చేయి ఫస్ట్.
మా అమ్మ బుల్లమ్మ నువ్వు చెయ్యండి అమ్మా.
నువ్వు నాకు చిన్న ప్రార్థన చెయ్యి. నువ్వు చిన్న ప్రార్థన చేసిన తర్వాత,
అమ్మ నేనేం చేయను, నేను చేయలేనని మాట్లాడు సరిగానా.
చిన్న ప్రార్థన, నువ్వు నిమిషం ప్రార్థన చేసినా నా జీవితంలో ఫలిస్తుంది.
నా నాకు అల్లరిగా అది అలాగే ఎండలో పెడుతున్నాను, ఛార్జింగ్ పెడుతుంది ఆ పిల్ల నా దగ్గరకు వచ్చేసి. అది ఎవరు నాకు
అక్కడ కూర్చుందాం, అక్కడ కూర్చుందాం, కింద కింద కూర్చొని మాట్లాడుకుందాం.
నాకు కుదిరి చెయ్యండి. తెలుగేసాడు బాబు
దా లోపలికి వచ్చాయి.
బాబు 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 తెలుగు అమ్మి చట్నీ
అమ్మా సంతోషమ్మ గారు ఇల్లు ఇది.
ఇది వచ్చింది అమ్మ
లోపలికి వచ్చేయండి అమ్మా, లోపలికి వచ్చేయండి.
కొడుకా నాకు చెయ్యండి కొడుకా, ఏదో బతికి బతికింటున్నాడు దేవుడు, తిట్టిపోలేదు.
ఏమైంది నీకు అసలు?
ఈ లేతగాలమ్మా ఓతులు ఏమీ లేదు.
ఎప్పుడు ఎన్ని రోజుల క్రితం?
శుక్రవారం రాత్రి ఏమి నంతకని
అవునా?
పొద్దు పడిచిందాక నడుస్తానే ఉన్నాను, దొడ్లోకి ఇక్కడికి ఇంటికి నడుస్తానే ఉన్నాను. బాబు నాకు
మరి నా నెంబర్ తెలుసు కదా, ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళతో ఫోన్ చేయించవచ్చు కదా.
నాకు ఫోన్ వదిలేస్తారమ్మా, మరి ఎక్కడికి వెళ్ళాలో నేను నడాలి కదా.
మరి పోయినసారి ఇప్పుడు ఎవరన్నా వస్తే చేయిస్తావు కదా.
అడిగి తీసి అడిగాను, అడిగి తీసి అడిగేస్తారా?
సంతోషమ్మ గారికి అసలు హెల్త్ అనేటువంటిది అసలు బాగాలేదంటండి. అసలు చనిపోయే
ఎగితే తిరిగేస్తుంది మాకు, కాలు తేలిపోతున్నాయి, ఎక్కడికి వెళ్ళను?
బ్రతికింది. మోషన్స్, వాంతులు విపరీతంగా అవుతూ ఉన్నాయి.
నాకు చెయ్యాలి బాబోయ్, నాకు అమ్మ నాకు చెయ్యాలమ్మా.
కాబట్టి అమ్మగారి యొక్క ఆరోగ్యం కొరకు మనం అందరం కూడా ప్రార్థించవలసింది నేను కోరుకుంటున్నాను. రండి, చిన్న ప్రార్థన చేయండి నాకు.
నువ్వు ఏదో కొంత అడ్డాగా పది మంది కాపాడతారనే రోడ్డు మీద పోడు, లేకపోతే వెళ్ళకూడదు, వెళ్ళలేను. పది మంది కాపాడతారు కొంత అలాగానే. యారు బాబా చేప మాత్రం పెట్టంటే నన్ను పోషిస్తున్నారంట, మీరు పొగిడేస్తున్నారంట. ఆ మంచి వాళ్ళు నాకు తెలదు.
ఎవరన్నారు?
మన పోయి సంతలో అడుగుతున్న సంతలో అంటుంది, పాటగా నేను పోషిస్తున్నారంటే నీకు కాయగూరలు ఎందుకు, నీ కూడి గుడ్డ ఎందుకు?
అలా అంటున్నారా?
అలాగా నన్ను అంటుంది ఆవిడ. మరి ఆ పోషించి మరి నాకెందుకని కాయగూరలు అయ్యని అలాగే నేను అన్నాను. అంతే
అయ్యో,
అంతే. ఏమో మంచి ఎవరో నాకు తెలదు. ఆదివారం
పాస్టర్ గారు కాదమ్మా నన్ను పోషించింది, పాస్టర్ గారు అప్పుడప్పుడు వస్తారు.
మరి అలాగన్నా
దేవుడు నన్ను పోషిస్తున్నాడు, పాస్టర్ గారితో పాటుగా చాలా మంది నన్ను చూసుకుంటున్నారని చెప్పండి.
నీ రోజు ఎవరన్నారమ్మా? పాటి వాళ్ళు నన్ను పోషిస్తున్నారా, నాకు కూడెడుతున్నారా ఆ రోజుకి?
నువ్వు అంటున్నావు ఇప్పుడు నాతో,
ఆవిడ అన్నది
వాళ్ళు అలా అనుకుంటున్నారేమో.
ఏమో
నిన్ను నేనేం చూడట్లేదు, చాలా మంది చూస్తున్నారు మిమ్మల్ని. అవునా? అవునా కదా?
బొవ్వ పెడుతున్నారా అండి, మీరు పెడుతున్నారంటే బొవ్వ, నీకు బొవ్వ పెడుతున్నారంట నీకెందుకు అని అడుగుతున్నారు.
ఎవరు అలా అన్నారా? ఎవరు
ఆ మంచిగా తెలదమ్మా మా తాత అంతలోనే
ఇంకెందుకు అడుక్కుంటున్నావు అంటున్నారా?
కాయగూరలు కొన్నాను,
అయ్యో,
కాయగూరలు కొన్నాను. పాటగూరలు నీకు కూడేది పెడుతున్నారంట కదా, నిన్ను పోషిస్తున్నారంట కదా, నీకు కాయగూరలు ఎందుకు
అప్పుడప్పుడు వస్తారమ్మా పాస్టర్ గారు.
అని అంటారు. కానీ
పాస్టర్ గారే కాదు చాలామంది చూసుకుంటున్నారని చెప్పాలి మీరు అప్పుడు.
అంటాను కానీ
నా దగ్గర కూడా అన్నారు, ఏమన్నా తెలుసా, ఆవిడకి అంతమంది సహాయం చేస్తుంటారు, అయినా డబ్బులు సరిపోవన్నట్టు రోడ్డు మీద కూర్చుంటుందని చెప్పి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ మీలాంటి వాళ్ళకి సైతం పేర్లు పెడుతున్నారంటే వాళ్ళు ఎంత దరిద్రులో ఒకసారి ఆలోచన చేయాలి.
నలుగురు పోనీ పోనీ అంటే వాళ్ళే అనుకోండి. మా అదే అనుభవిస్తారు. ఇప్పుడు నన్ను తను ఇప్పుడు డబ్బులు కట్టలేదని రెండు వందలు రెండు వందల ముప్పై కట్టే కట్టాలా. ఓనాడు
నేను ఇస్తాను కదా ఇప్పుడు డబ్బులు, కట్టేసేయ్.
మూ ఉండు మూడు వందల అరవై ఓనాడు కట్టాను, రెండు వందల యాభై రూపాయలు ఒకటి కట్టాను. ఇవాళ మళ్ళీ రెండు వందల యాభై రూపాయలు కట్టమన్నారు. నేను కట్టలేనంటే నువ్వు పైగా వెళ్ళిపో మనం
ఫోన్లో మనకి ఎందుకులే అన్నీ.
కలకన్నాడు మా పాటగారు, కలకన్నాడు. మరో కలకో ఆ డబ్బు కట్టు, ఈ చుట్టూ మూడు చుట్లు కట్టానండి మీకు. మరి దేవుడు ఏమిటండి శుక్రవారం నాడు భోంతులు, ఊరేసి నాడు భోంతులు చందప్పుడు కానిస్తే
ఇప్పుడు ఎవరైనా నిన్ను పాస్టర్ గారు చూసుకుంటున్నారు కదా, వాళ్ళు చూసుకుంటున్నారు కదా అన్నారు అనుకోండి, మీరు ఇదే చెప్పండి, ఎవరో చూసుకోరు నన్ను, ఎవరైనా వచ్చినప్పుడు నాలుగు రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతారు తప్ప ఎవరు నన్ను చూసుకోరమ్మా, దేవుడే చూసుకుంటున్నాడో అలాగని చెప్పి ఎవరింటికి కూడా నేను వెళ్ళి ఉండనని చెప్పండి.
అయితే ఎక్కడికి వెళ్తానమ్మా నేను?
ఆ చెప్పాలి కదా వాళ్ళకి.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్ళా? అగో మరి టేకింట్లో ఉంటున్నాను బాబు అంటే రాజమండ్రి పాట అంటే ఎవరో నాకు తెలుసు. ఆ నైట్ కూడా ఇచ్చారు. పది రూపాయలు చుట్టూ ఛార్జింగ్ ఎట్టుంది పిల్ల, ఎండలో పెట్టమన్నారు, పెట్టాను. అదే ఆ మాపలు అదే నాకు ఎలిగిచ్చాడు దేవుడు.
సరే ఇప్పుడు నాకు చిన్న ప్రార్థన చేయండి, నేను చేస్తాను.
బాబు నువ్వు చెయ్యండి, నా నాకు ఓపిక లేదు. పది మంది కాపాడతారు, ఇంట్లో గూకుడని ఉంటే ఏ తొమ్మిది అలా ఉండిపోవాలా అని ఆ రోడ్డు మీద పోతున్నాను పేటట్టుకొని పేటట్టుకొని.
అలా రోడ్డు మీదకి వెళ్ళి అడుక్కుంటున్నా సరే నిన్ను చూసుకుంటున్నారు కదా బోల్డ్ మంది, ఇంకెందుకు అడుక్కుంటున్నావు అంటున్నారే.
నిన్నే అన్నారే అమ్మా, ఎలా ఆదివారం పాటగారు భోజనం పెడుతున్నారంట కదా, నీకెందుకమ్మా భోజనం, ఆ చూస్తున్నారంట కదా, భోజనం పెడితే అన్నీ పెడుతున్నారంట కదా, నాకెవరు పెడుతున్నారా భోజనం?
నన్ను అన్నారా? నీకెందుకు అడుగు
నాకు రోజుకి ఆయన తెచ్చిస్తున్నారా?
అప్పుడప్పుడు వస్తారని చెప్పాలి మీరు.
అప్పుడప్పుడు ఇంటికి వస్తారు కానీ చూసి వెళ్తారు, మా ప్రార్థన చేసి వెళ్తారు. నాకెందుకు పెడుతున్నారమ్మా వాళ్ళు తిండి? నాకు అక్కడి నుంచి సామర్లకోట నుంచి ఇక్కడ తెచ్చి పెడతారా మాకు అని నేను అన్నాను.
అప్పుడప్పుడే వస్తారు, ఏదో కొంత డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారని చెప్పాల్సింది నువ్వు.
అంతే అంతే నేను అన్నాను. అంతేగాని నాకు ఓపిక లేదమ్మ, కొంచెం మీరు చెయ్యండి అమ్మా నాకు. అంతమంది నేనే అదాను ఆ ఎలాగనంతకి ఇంక ఇలా చెయ్యి పెట్టాను అన్నాను.
నేను ప్రా
బాబు ఏసు బాబు తీసుకుపో నన్ను, నీకు నన్ను బాధలు పెట్టకు, నన్ను ఎలాగో బాధలు పెడుతున్నావు, ఇది ఏడ బాధలు కాదు నాది, పేద ఉండదు, తీసుకెళ్ళిపో అలాగ ఇంకా అలా మొదలు పెట్టుకుంటాను నేను. అందుకని నాకు ఇలాగైతే నేను అలాగేస్తాను, ఇలాగే తిరుగుతా ఒక గడియన ఉంటుందా, ఒక గంట ఉంటుందా? అక్కడే కూకున్నాను మూడు గంటల సేపు దొడ్లోనే.
నువ్వు నాకు ఏం ప్రార్థన చేయదు కానీ చిన్నది, ఇంత చిన్న ప్రార్థన చేయి. మరి ప్రతి సంవత్సరం పుట్టినరోజుకి నీ, నీ ప్రార్థనలు నేను పొందుకొని వెళ్తున్నాను కదా.
వెళ్తున్నా అయ్యా, నేను మానేలేదు కదా, నేను మానేస్తున్నానా?
చిన్న ప్రార్థన,
నేను మానేలేదు.
చిన్న చిన్న ప్రార్థన చేయి. నేను చాలా
అలాగే నేను ఎప్పుడు నిన్ను విడిచిపెట్టలేదే, నిన్ను విడిచిపెట్టలేదే.
సరే,
దేవుడు నన్ను ఎలాగ విడిచిపెట్టలేదు, నిన్నే విడిచిపెట్టలేదు, విడిచిపెట్టలేదు.
నన్ను విడిచిపెట్టడం, నిన్ను విడిచిపెట్టడం.
దేవుడు వెళ్ళలేదు, దేవుడు తీసుకెళ్ళలేదు.
చేపల పులుసు అది తెచ్చి పెడుతున్నారు కదా అంటున్నారా? చూసావా ఎంత దారుణం.
నాకెవరు తెచ్చి పెడుతున్నారమ్మా చేపల పులుసు అదిని?
ఎప్పుడో ఒకసారి నువ్వు అడిగితే తెచ్చిపెట్టినందుకు రోజు పంపించేస్తున్నాను అనుకుంటున్నారా?
ఎప్పుడో పెట్టినందుకు నిన్ను పోషిస్తున్నారంట కదా, నీకు అన్నం అది పెడుతున్నారంట కదా.
వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కాదే,
కాదు, దేవుని దేవుని నమ్మినవాడు కాదు అనరు, అనరాడు.
ఎవరో హైందువులు, అన్యులు. వాళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అయితే అలాగా నిన్ను అనరు.
అలా అనరమ్మా, మాట అనరు. అలా అంటారా? అలా అనరు. ఇవే కిటికీలోంచి అమ్మా చచ్చిపోతాను అమ్మాయి, చేరా కొంచెం కాఫీ నీళ్ళు అయ్యి అమ్మాయి అంటే అప్పుడు ఎనిమిది గంటలకు కొంత పోసింది. నడుస్తున్నాడా? తిరిగేస్తున్నాయి కోళ్ళు, తిరగబడిపోతున్నాయి కోళ్ళు, కాళ్ళు తేలిపోతున్నాయి, ఒళ్ళు తిరిగేస్తుంది. అప్పుడు చచ్చిపోతే ఒక్క గంట మోగా నేయించిన దేవుడు, ఒక్క గంట మోగా నేయించి మళ్ళీ తెలివి తెచ్చేసాడు.
ఆమేన్.
తెలివి ఇచ్చేసాడు. తెలివి ఇచ్చేస్తే బాబా తండ్రి ప్రభు అని ఆ ఇంట్లో దగ్గర పోయాను. ఇంట్లోంచి దగ్గర పోయి మళ్ళీ డికాషన్ కాసుకున్నాను నేను. డికాషన్ కాసుకొని మిరియాలు అరిచి గుండ చేసుకొని డికాషన్ కాసుకొని తాగాను. తాగిన తర్వాత తెలుగు ఇంకా బాగా వచ్చింది. అప్పుడు మళ్ళీ చారు బియ్యం తెపాల పట్టి పొంగ పెట్టుకొని పెరుగు కోసుకొని తిన్నాను.
మరి అప్పుడప్పుడు ఎవరన్నా వస్తే వాళ్ళకి వాళ్ళ సెల్ నుంచి నాకు ఫోన్ చేయి చేసేదాను కదా.
అది రాలేదమ్మా.
ఆహా.
ఇగో ఇప్పుడు రోడ్డు మీద తెచ్చాను ఫోన్ నెంబర్ అక్కడ ఎట్టాను, లోటాలో పడితే ఫోన్ చేద్దామని మీకు
ఇప్పుడు నేను అప్పుడప్పుడు వచ్చి ఎంతో కొంత చేతిలో పెడుతున్నాను కదా, ఆ డబ్బులు ఏం చేస్తున్నావు?
చేసేద్దాం ఇస్తున్నా. మరి ఇక్కడ దాయకపోతే చచ్చిపోయినాడు ఎక్కడ పెడతారు
ఎక్కడ దాస్తున్నావు? మరి నీకు ఏదన్నా అయితే ఎక్కడున్నాయో ఎలా తెలుస్తుంది?
తెస్తే మంచోడే
మంచోళ్ళేనా? మంచి ఎందుకు దాచుకుంటున్నావు ఆ డబ్బులు?
చచ్చిపోయినాడు ఎవరు చేస్తారో? ఎన్ని పడతాయి నాకు, ఎన్ని పడతాయి
నీకు ఏదన్నా అయినప్పుడు ఎవరి దగ్గర అయితే దాస్తున్నావో వాళ్ళకి నా ఫోన్ నెంబర్ నాకు ఫోన్ చేయమను, నేను వస్తాను.
చేస్తానండి.
ఏ నువ్వు చీరలు ఇచ్చావు కదా, దుప్పట్లు ఇచ్చావు కదా, నీకు వచ్చినాయి అవి చాలా వరకు పంచిపెట్టేశాం బయట.
మరి పంచిపెట్టేమైనా కదా బాబు,
కాకినాడ, రాజమండ్రి, మన హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా.
మరి నేను ఇచ్చాను, ఎందుకు ఇచ్చాను?
అందుకే నువ్వు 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 ఇచ్చావని చెప్పే చాలా వరకు పంచిపెట్టేశాం.
అదే
ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పంచిపెట్టేస్తాం.
పంచిపెట్టేమనే కదా బా. అంత చర్చకొచ్చావా?
అట్ట అట్టపెట్టెలు పంపించానా? సరే,
మరి పొట్లాడుచుకో, నాకు లేదు మళ్ళీ.
నువ్వు ఇచ్చావని అందరికీ చెప్పాను. నీకు నీకు వచ్చిన చీరలో నీకు వచ్చిన దుప్ప అదే
దేవుడు ఆయన ఉన్నాడు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా, నువ్వు పంచిపెట్టినా ఏం చేసినానా దేవుడు ఆయన ఉన్నాడు.
అదే అంటున్నాను. అందరికీ ఇచ్చే ముందు మేము పంచిపెట్టట్లేదండి, సంతోషమ్మ గారు అనే ఒక ఆవిడ ఉంది కదా, ఆవిడిచ్చిని మేము పంచిపెడుతున్నాం అని చెప్పేస్తున్నాం.
నీ ఇష్టం, నీ దయా, దేవుడి దయా అంతే. నేను అందుకే పంపాను. నేను నా
నేను నీకు ఒక మాట చెప్తానే గుర్తుపెట్టుకో. నీకు ఒక మాట చెప్పనా?
చెప్పాను.
నువ్వు భూలోకంలో ఏంటి నువ్వు ఏమీ లేని దానిలా బతుకుతున్నావా? బీదరాల్లా బతుకుతున్నావా? అక్కడ ఇక్కడ అడుక్కొని బతుకుతున్నావా? కానీ పరలోకంలో మా అందరికంటే పెద్ద స్థానం, పెద్ద ఇల్లు, పెద్ద బహుమానం నీకు ఉంటుంది. ఎందుకు తెలుసా? మాకు చిన్న కష్టం వస్తేనే దేవుణ్ణి ప్రశ్నిస్తాం, ఎందుకు ఇంత కష్టమని. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా దేవుణ్ణి పట్టుకొని వదలట్లేదు చూడు.
వదలలేదే నేను, నేను వదలా
మరి అందుకు దేవుడు నీకు పరలోకంలో మంచి బహుమానం ఇస్తాడా?
వదలలేదు, నేను పాడలేదు.
అదే అంటున్నాను,
దేవుడు గట్టి నోరిస్తాడు.
నీకు పరలోకంలో మంచి స్థానం ఉంటుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, భూలోకంలో నీకు మంచి స్థానం ఉండకపోవచ్చు, మంచి ఇల్లు ఉండకపోవచ్చు. పరలోకంలో పాస్టర్ల కంటే, నాకంటే, మా అందరికంటే గొప్ప స్థితిలో నువ్వే ఉంటావు.
ఏమండి, ఎవరు చూశారు?
చూస్తావు. నీకు మాట చెప్తున్నా గుర్తుపెట్టుకో, పరలోకంలోకి నువ్వు వెళ్ళిన తర్వాత నేను కూడా వస్తాను ఒక రోజున. అప్పుడు నన్ను హత్తుకోవాలి నువ్వు. ముద్దు పెట్టుకుంటావా నన్ను? ఎట్టుకోవా?
గుర్తుంటుందండి.
ఎందుకు గుర్తుండవు?
అయ్యా గుర్తుంటుందండి.
గుర్తుంటా.
ఇప్పుడున్న జ్ఞాపకం ఉంటుంది. అప్పుడు
నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను, నిన్ను మర్చిపోను.
వాళ్ళ కొందరు
మరి నువ్వు పరలోకంలో మా అందరికంటే పెద్ద స్థానంలో ఉంటావు కదా, మేము చిన్న ఇంట్లో ఉంటాం కాదు, నువ్వు పెద్ద ఇంట్లో ఉంటావు, నేను చిన్న ఇంట్లో ఉంటాను.
అందరూ అదే మాట.
అప్పుడు మరి పట్టించుకుంటావా నన్ను? మీ మీ ఇంట్లోకి రానిస్తావా నన్ను?
నా నా జ్ఞాపకం ఉంటుందా అండి?
జ్ఞాపకం ఉంటుంది.
నా మట్టిలో మట్టి అయిపోతున్నాను.
కాదు సంతోషమ్మ, కాదమ్మా, నన్ను మర్చిపోతావా నువ్వు?
అయిపోయినప్పుడు జ్ఞాపకం ఉంటుందా మనకి?
నన్ను మర్చిపోగలవా?
మనకు గుర్తుంటుందా?
నువ్వు నన్ను మర్చిపోగలవా?
నేను మరణం మరణం ఇప్పుడు ఇంటికాడ మర్చున్నానా?
నన్ను మర్చిపోగలవా?
నాకు ఎంత కష్టం వచ్చినా బాబు పాటగారు ప్రార్థన చేయండి బాబు, ప్రార్థన చేయండి బాబు, నన్ను తీసిపోతున్నారు దేవుడు, నాకు సెలవిస్తాడా దేవుడు అని నేను అంటున్నానా లేదా? మాపులు మంచం మీద
లేదు, నువ్వు పరలోకంలో చాలా గొప్ప స్థానంలో ఉంటావు. తాతయ్య నువ్వు బాగుంటావు. ఇక్కడ బాగోకపోవచ్చు, నువ్వు అక్కడ చాలా బాగుంటావు. నిజం చెప్తున్నాను, నువ్వేం దిగులు పడక్కర్లేదు.
చచ్చినాడు ఇప్పుడే ఇల్లులు చిన్న ఇల్లులు కడుతున్నారండి.
కడుతున్నారే కల్లోనా?
కడుతున్నారు కలవానే
ఎవరో చనిపోయిన వాళ్ళు తాతయ్య గారు వాళ్ళనా?
కాదు. మా వాడు అప్పుడుగా పోలేదు కంటికి.
మరి ఎవరు కనబడుతున్నారు?
పయ్యోడే
బయట వాళ్ళు ఎవరో నీ కోసం ఇల్లు కన ఇల్లు అదే బయట మీ ఊరోళ్ళు ఎవరో నీ కోసం పరలోకంలో ఇల్లు కడుతున్నట్టు కనబడుతుంది.
పయ్యోడు మా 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 ఊరోడు ఇల్లు ఇల్లు కడుతున్నారు. చిన్న గది
ఆ, అది నిజమే.
చిన్న గదులు కడుతున్నారా? యాటి మొన్న కట్టారు గదులు పరగొట్టేస్తున్నారా? అది ఏం మా ఓడు ఎక్కడ పోయాడో కానీ అన్నాను.
సంతోషమ్మ, నువ్వు చెప్పింది నిజమే. బైబిల్లో యేసయ్య ఏమన్నాడు తెలుసా? నేను వెళ్ళి మీ కొరకు నివాసాలు కట్టడానికి వెళ్తున్నాను అన్నాడు ఆయన. నీకు వచ్చిన దర్శనం నిజమే. నీకు ఇల్లు పరలోకంలో దేవుడు సిద్ధపరిచాడు.
అంటే ఆ మాట మీదండి ఆ పొద్దున్న వేసి కళ వచ్చింది.
కల వచ్చిందే,
ఆ పొద్దున్న వేసి పైన చచ్చిపోయాడు చచ్చిపోయాడు ఇక్కడే.
చచ్చిపోయాడు. సరే, ఇప్పుడు నేను ఏది ఇచ్చినా ఎక్కడో దిక్కున జాగ్రత్త పెట్టుకో. ఆ జాగ్రత్త పెట్టుకునేటువంటి వ్యక్తులు చెప్పు, నాకు ఏదొచ్చినా ఈ అబ్బాయికి ఫోన్ చేయండి అని నా నెంబర్ రాసివ్వి.
ఎవరు చేస్తారయ్యా?
మరి ఎవరికి ఇస్తున్నా కదా డబ్బులు దాయమని.
పొన్నూరు పొన్నూరు
ఇక పక్కన ఎవరికి దాచిపెట్టమంటున్నావు డబ్బులు?
పొన్నూరు బ్యాంకులో వేస్తాను.
మరి ఎక్కడ పెడుతున్నావు డబ్బులు? ఎందుకంటే ఇక్కడ ఎట్టుకుంటే దొంగడు మన పట్టుపోయాడా?
పట్టిపోయాడు కదా మరి.
మరి అందుకే ఇంట్లో పెట్టుకోకు.
అందుకే పాటగారు అన్నాం, పాటగారు నువ్వు సమానం రాయే కదా, ఇద్దరు పంచుకున్నారు.
ఎవరు
ఈ పాటగారు ఆడ ప్రభువా ప్రభువా పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి, నీ బంగారు పాదములు తండ్రి నాయనా, నీ బంగారు పాదం పదివేలు వందనాలు, పదివేలు స్తుతులు స్తోత్రాలు నాయనా.
పోన్లే, మన అన్నీ మనకి.
నిన్ను మరలాపోతున్నానయ్యా, నువ్వు నాకు నువ్వు తండ్రి నెగదీస్తున్నావయ్యా, తొందర పెడుతున్నావయ్యా. మళ్ళీ నన్ను నాకెవరు చూస్తారో, నాకెవరు చేస్తారో బాబు. ఆ పాట కూడా బాగా ఉంటే నన్ను బాగా చూద్దరు బాబు, దగ్గరగా దాయిరుగా తండ్రి నాయనా. నా కొడుకు దగ్గర లేడు తండ్రి, దూరంలో ఉన్నాడు తండ్రి ప్రభువా.
నీకు నీకు ఓపిక లేదు, చిన్న ప్రార్థన చేయి చాలు.
నాయనా చేస్తున్నాం నాయన, చూస్తున్నాం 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 తండ్రి.
నా పుట్టినరోజు కదా.
నా కొడుకు పుట్టినరోజు అంట బాబు, పుట్టినరోజు అంటే ఆయన బాగా తండ్రి నడిపించు తండ్రి, ఆరున్నర కుటుంబాన్ని దీవించి ఆచరించి తండ్రి, ఆడ కొడుకుల్ని కూతుల్ని కాచి కాపాడు తండ్రి, ఆ చుట్టాల బంధువుల్ని కాచి కాపాడు తండ్రి, ఎల్లప్పుడూ నువ్వు తోడుగా నీడగా ఉండు తండ్రి నాయన. ఎంతకంత నాడు కొనసాగని తండ్రి, ద్రాక్ష పళ్ళు చెట్టు కొని ఎలా సాగుతుందో అలా సాగి కాయలు కాస్తాయి, పళ్ళు పండుతాయి తండ్రి ప్రభా. అలా తిథి తండ్రి, అలా మనసు అయ్యి తండ్రి నాయన, మంచి మార్గం దయ దయచేయి తండ్రి, మంచి స్థితిలో వెయ్యి తండ్రి ప్రభా.
అవునయ్యా.
నాయన నువ్వు నడిపించు, చెట్టు బలం ఇచ్చి నాయన, ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉండు తండ్రి. ఏసు రక్తమే జై, ఏసు రక్తమే జై, ఏసు నామాన్ని నేర్చుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్ ఆమేన్.
పెట్టే చిన్న ముద్దు పెట్టే పెట్టే. Thank you.
Thank
ఇగో ఇలా అందరికీ చెప్పు,
thank.
అందరూ బాగుండాలని చెప్పు.
అందరు బాగోవాలా, అందరూ మంచి మంచి బట్టి చెట్టు బలం ఇయ్యాలి దేవుడు, నడిపించాలా.
నీ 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 కోసం ప్రార్థన చేయమని చెప్పు.
నా గురించి ప్రార్థన చెయ్యండి బాబు. కొడుకులు కూతుళ్ళు మీకు అందరికీ వందనాలు.
ఆమేన్, ఆమేన్.
ఆమె ఆమె అయ్యా బాబు.
మొన్న నేను మా ఇంటికి తీసుకెళ్ళాం కదా చర్చికి, సన్మానం చేశాను కదా. సన్మానం చేసి నిన్ను ఇక్కడ దేబెట్టేశానా? దేబెట్టేసి వెళ్ళిపోతుంటే ఇల్లు దాటేసినట్టున ఒక ముసలావిడి వీల్ చైర్ నడవలేక వీల్ చైర్ మీద పెట్టేసి రోడ్డు మీద వదిలేసారు ఒక ముసలావిడిని. ఇక్కడే ఆవిడ్ని పట్టుకుని పక్కన కూర్చోబెట్టాను, డబ్బులే ఇచ్చాను. ఆవిడ చచ్చిపోయిందని ఇప్పుడు ఇప్పుడు విన్నాను. ఎందుకు చచ్చిపోయింది ఆవిడ?
చచ్చిపోయింది, పది రోజులు అయింది.
అయ్యో ముసలావిడ బాగా ముసలావిడ అయిపోయింది.
దేవుని బాగా ముసలిదైపోయి లోపల వేసారన్నమాట.
అయ్యయ్యో,
కాకినాడలో చాలా అండి పెద్ద మేడే ఉంది. ఆ మా మామ కట్టిన మేడ. కూతురు ఉంది, కొడుకున్నాడు.
నీకే ఎవరు లేరు, దేవుడు తప్ప.
నాకే ఎవరో లేరు.
దేవుడు ఉన్నాడు.
ఇప్పుడు డబ్బులు కట్టలేదని నువ్వు సంఘంలో పైన ఉండమంటున్నారు.
ఇప్పుడు అన్నీ పాస్టర్ గారి గురించి ఇప్పుడు నీకు డబ్బులు ఇచ్చానా?
ఇస్తాను కదా మరి, కట్టాలి కదా ఇప్పుడు కట్టాలి.
అవి కట్టుకో కట్టుకో. నీకేమైనా మళ్ళీ అవసరం అయితే నాకు ఫోన్ చేయించు. అస్తమాట్లు రావాలంటే నాకు అవ్వదు, కుదరట్లేదు.
అవదమ్మా బాబు, నీకు ఎలాగొస్తావు అత్తమామ
కొన్ని కొన్నిసార్లు నాకు రావాలనుకున్న రాలేని పరిస్థితి.
రారు. నేను ప్రార్థన చేస్తాను, నీకెందుకు?
నా కోసం చేయి చాలు నువ్వు.
నీ కాక నీకు నిన్ను అప్పుడు వదిలేదే, నిన్నప్పుడు నేను ఇచ్చిపెట్టలేదే. దేవుడు నన్ను గడిలో ఇచ్చిపెట్టేస్తున్నాను కానీ నేను ఇచ్చిపెట్టలేదే. నేను ఇచ్చిపెట్టినే. నా కొడుకు, నా కొడుకు నన్ను కన్నా కొడుకు, నా కొడుకు ఎలాంటి నువ్వు ఎలాంటి కొడుకే దేవుడామా.
సరే వెళ్తానైతే నేను మళ్ళీ వస్తాను. అవి అవి జాగ్రత్త, మళ్ళీ ఎవరో ఒకరు పట్టుకుపోతారు.
అనుకో గడి ఉండి ఇచ్చేస్తాను కదా మరి.
ఉంటే ఇచ్చే వాళ్ళకి, దాని దగ్గర దాచిపెట్టుకో.
మూడు మూడు వందలు ఇచ్చేస్తాను.
కట్టాలా? మూడు వందలు కట్టాలా అక్కడ?
నాకు భోజనాలు ఆరు వందలు, అవన్నీ
పోన్లే పోన్లే, మనకి ఎందుకులే నేను కట్టుకో, నీకు ఏం కావాలితే కట్టుకో.
మూడు వందల అరవై రూపాయలు వచ్చి కట్టాను, రెండు వందల యాభై రూపాయలు వచ్చి కట్టాను. మళ్ళీ ఇప్పుడు మూడు వందల ఇరవై రూపాయలు.
సరే,
భోజనాలకు మీరు ఎలా కడతారా, కట్టింటారా?
మేమేం అలా కట్టించుకోం.
కానీ నేనే పోతాను ఆ రోడ్డు మీదకి.
సరే వచ్చే దా వచ్చి
బాబు ప్రార్థన చేయి బాబు కొడుకాయ, నా నాకు ప్రార్థన చెయ్యమ్మా.
నీకు నీకు ప్రార్థన చేయనా? సరే.
భోజనం చెయ్యి.
వెళ్తున్నాను అయితే మళ్ళీ చెప్తున్నాను, ఏం అనుకోకు.
వెళ్ళిరా అమ్మా
నేను చూడాలనుకుంటున్నాను కానీ చూడలేకపోతున్నాను. అత్తమాటలు రావాలనుకుంటున్నాను కానీ రాలేకపోతున్నాను.
బాబా. ఈ ఊరా ఈ ఊరా
అప్పుడప్పుడే వస్తున్నాను. నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసుకోవాలని, నీలాంటి నిరాశ్రలకి మంచి మంచి ఇల్లు కట్టించాలని చూసుకోవాలని ఉంది.
మరి కట్టకపోతే
ప్రార్థన చేయి, దేవుడు ఎప్పటికైనా నన్ను నిలబెడతాడు.
పొమ్మ పొమ్మంటున్నారు. పోనాటి ఎక్కడికన్నాను.
ఎక్కడికి? ఎందుకు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళకు, ఎందుకు వెళ్ళడం? నా కోసం ప్రార్థన చేయి. నేను నన్ను దేవుడు దీవించిన తర్వాత నీలాంటి నువ్వు నువ్వు ఆహా నువ్వు నువ్వు ఉన్నా లేకపోయినా అనేక మందిని చూసుకోవాలని ఆశ ఉంది నాకు.
నేను నీకు నీకు నమ్మకం లేదు, దేవుడికి ఉంది నమ్మకం అందుకే మొత్తం
నన్ను దేవుడు దీవించిన తర్వాత చేసుకుంటా నీ పనులన్నీ చేస్తాను. ఏ అప్పుడప్పుడే రాగలుగుతున్నాను, అస్తమాట్లు రాలేకపోతున్నాను.
అంతేరా.
కానీ ఏ అవసరం ఉన్నా ఎవరో ఒకరితో ఫోన్ చేయించు, నేను రాలేకపోయినా ఎవరో ఒకరిని పంపుతాను.
నాకు అవసరం ఏముంది,
ఏదైనా తినాలనిపిస్తే.
తినాలనిపిస్తే చాలా మంది వెళ్తాను. రోడ్డు మీద ఉంటానా, ఏదో ఒకటి పొట్లం కట్టుకుంటా. అయ్యా ఏం తినేసి మనిషిని కాదు, ఎంత తినేసి మనిషిని కాదు.
మరి ఇప్పుడు చల్లో ఎందుకు మళ్ళీ బయటికి?
మరి దుప్పటి తెచ్చారు, ఆ దుప్పటి తెచ్చుకుందా తెచ్చాను, ఇంట్లో పెట్టాను. ఆ పీటనా ఈ లోటానా వదిలేసి వచ్చాను. అమ్మాయి నాకు పిల్ల వచ్చింది.
సరే వెళ్తాను అయితే, నా కోసం ప్రార్థన చేయి.
ఏంట్రా నా కొడుక
ముద్దెట్టే చిన్న ముద్దు పెట్టు. ఉన్నా అయితే, ఉన్నా ఉంటానైతే వెళ్తాను.
ఎక్కడ ఉంటావా? వద్దు, ఎల్లురా ఎల్లురా బాబు, ఎల్లురా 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 బాబు ఎల్లురా.
నీకు ఏదన్నా అవుతే మాకు ఎలా తెలుస్తుంది సంతోషమ్మ? ఎవరు చెప్తారు మాకు? మా అమ్మగారు అడుగుతున్నారు, ఆవిడకి ఏదన్నా అవుతే ఎలా తెలుస్తుందిరా మనకి, ఆఖరి చూపు కూడా చూడకుండా అయిపోద్దేమో అంటున్నారు. ఎలాగా?
మరి తెలదయ్యా, తెలదు, తెలియదు, చచ్చిపోతే తెలియదు. నాను నేను చచ్చిపోతే నన్ను డబ్బు కట్టింది కాకంట పాత వాళ్ళ చేత పాలించేస్తాను.
అసలా నేను చేసుకుంటా నా కార్యక్రమాలన్నీ. నేను అందుకే అంటున్నాను, ఇప్పుడు నీకు నీతో దగ్గర దగ్గరకు రోజు వచ్చి మాట్లాడేది ఎవరు?
పాత వాళ్ళేనంట.
పోనీ మీ పక్కింటోళ్ళకి నా నెంబర్ రాసి ఈవిడికి ఏదన్నా అవుతే నాకు ఫోన్ చేయండి అని చెప్పి ఇవ్వనా?
ఇప్పుడు ఎందుకు అయ్యా
ఏదన్నా మరి అవుతుందని నాకు చెప్తారు కదమ్మా.
చెప్తారా?
మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి
మున్సిపాలిటీ వాళ్ళ చేత పారాయించారంట.
ఏంటి నీ శవాన్నా మేమందరం లేవా?
ఇంకా ఆలేకాని ఎవరు చెయ్యరంట.
ఇక నీ నువ్వు నీకేమీ అవ్వదు, నువ్వు చాలా బాగుంటావు. ఒకవేళ దేవుడిని నిన్ను తీసుకోవాలనుకున్న రోజు వస్తే మున్సిపాలిటీ వాళ్ళతో నీ శవాన్ని ఏమి పాడేనవను, నేను చేస్తాను నా కార్యక్రమం అంతానే.
మరి నీకు తెలియదు కదా.
అందుకే అందుకే అంటున్నా నా నెంబరు ఎవరికి ఇవ్వను, మీ ఇంటి పక్క వాళ్ళకి ఇచ్చేయాలనా?
ఇది ఇచ్చేయచ్చు.
ఏదన్నా అవుతే
చెప్తుందమ్మా పిల్ల తెలివైంది,
నాకు చెప్పమని చెప్పనా? సరే
తెలివైంది అన్నీ చేస్తుంది.
సరే.
పిల్లలు గల తల్లి వాళ్ళు బాగా ఉంటే చాలు.
ఇప్పుడు నేను వెళ్ళిపోయేటప్పుడు ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి నా నెంబర్ ఇచ్చి వెళ్తాను. మీకు ఏదొచ్చినా నాకు ఫోన్ చేయమని చెప్తాను. ఏ
పాటి వాళ్ళకి కానీ రెండు వాళ్ళు చెయ్యరా
ఆర్టీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఏం కాదు. నేను నేను నీకు ఏదైనా నేను దగ్గరుండి ఆ కార్యక్రమం అంతా దా భూస్థాపిత కార్యక్రమం నేనే మా ఇంట్లో వాళ్ళు, మా కుటుంబ సభ్యుల మధ్యన నేను సమాధి చేస్తాను. నీకు మాట ఇస్తున్నాను నేను. మా అమ్మ ఎవరికి రూపాయలు ఇవ్వద్దు.
యాభై రూపాయలు కట్టాను కదా, కట్టాను ఆరు వేల రూపాయలు కట్టాను.
కట్టినా నేను నేను ఫ్రీగా చేస్తాను. ఎవరికి ఎవరికో కట్టావేమో, నాకు వద్దు, నేను ఫ్రీగా చేయిస్తాను నీకు. ఓకేనా?
ఓకే వెళ్ళయ్యా, వెళ్ళు నా బాబు, వెళ్ళు వెళ్ళు.
వెళ్ళనా మరి? వెళ్తున్నాను.